andhrapradesh రైతులకు బిగ్ రిలీఫ్. ఖరీఫ్ సీజన్ పంటలకు సంబంధించి ecrop గడువును ప్రభుత్వం అయితే పొడిగించింది. ముందుగా నిర్ణయించిన ప్రకారం ఖరీఫ్ సీజన్ పంటలకు ecrop booking September 15వ తేదీతో ముగిసింది. అయితే ఇంకా పలు చోట్ల పంటల నమోదు చేయాల్సి ఉన్నందున ఈ గడువును మరో 15 రోజులు పొడిగిస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారు ప్రభుత్వం వారు. పంటల బీమాతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ, పంట కొనుగోలుకు ecrop తప్పనిసరి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో పంటలు సాగు చేసిన రైతులు అందరూ తప్పనిసరిగా ఈ క్రాప్లో పంటల వివరాలు నమోదు చేసుకోవాలని అధికారులు అయితే సూచిస్తూ ఉన్నారు. మరోవైపు వర్షాలు, కరువు వంటి విపత్కర పరిస్థితులు తలెత్తితే రైతులు నష్టపోకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వాలు బీమా పథకాలు అమలు చేస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం అమలు చేస్తూ ఉంది. అయితే ఈ పథకంలో రైతులు ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఖరీఫ్ సీజన్లో పండించే పంటలకు 2% ప్రీమియం చెల్లించాల్సి అయితే ఉంటుంది. అలాగే రబీ పంటల కోసం 1.5% ప్రీమియం చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఇక వార్షిక వాణిజ్య పంటలకైతే 5% ప్రీమియం చెల్లించాల్సి అయితే ఉంటుంది రైతులు. అయితే andhrapradesh స్టేట్లో వాతావరణ ఆధారిత పంటల బీమాను ఏపీ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. అందులో భాగంగా ఖరీఫ్ సీజన్లో రైతులు పండించిన పంటలకు ప్రభుత్వమే ప్రీమియం అయితే చెల్లిస్తుంది, ఉచితంగా బీమా కూడా కల్పిస్తూ ఉంది. అయితే రబీ సీజన్కు మాత్రం ఇన్సూరెన్స్ ప్రీమియంను రైతులు మాత్రమే చెల్లించాల్సి అయితే ఉంటుందని ప్రభుత్వం వారు గతంలో ప్రస్తుతానికైతే మనకు చెప్తూనే ఉన్నారు. ఇక పంటల బీమా కోసం ecrop booking నమోదు చేస్తూ ఉన్నారు ప్రస్తుతానికి. ఇందుకోసం ఒక పోర్టల్ కూడా అందుబాటులో తీసుకొచ్చారు. ఇక వ్యవసాయ శాఖ అధికారులు, సిబ్బంది క్షేత్రస్థాయిలో పర్యటించి పంటల నమోదు ప్రక్రియ చేపడుతూ ఉన్నారు. రైతులు తమ పొలంలో సాగు చేసిన పంట వివరాలను వ్యవసాయ శాఖ అధికారులు తెలియజేస్తే వారు వచ్చి తనిఖీ చేసి ecrop నమోదు చేయడం అయితే జరుగుతుంది. తరువాత రైతును పొలంలో ఫోటో తీసి అప్లోడ్ కూడా మనకు చేయడం అయితే జరుగుతుంది. ఇలా ecrop చేసిన తర్వాత రైతుల దగ్గర నుంచి సర్వే నెంబర్లు, మొబైల్ నెంబర్లు, ఆధార్ నెంబర్ తీసుకొని వివరాలు అయితే నమోదు చేస్తారు. ecrop పూర్తయిన తర్వాత రైతులు rythu bharosa కేంద్రానికి వెళ్ళి ekyc పూర్తి చేయాల్సి అయితే ఉంటుంది. అలా ecrop ekyc పూర్తయిన వారికి మాత్రమే పంటల బీమా వర్తిస్తుందని ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ecrop నమోదు గడువును మనకు ఈ నెల అంటే సెప్టెంబర్ 30 తారీఖు వరకు మనకైతే పొడిగించడమే జరిగింది. ఇంకా ఎవరైతే ecrop నమోదు చేసుకోలేదో త్వరగా మీరు చేసుకోండి, లేకపోతే ఈ యొక్క మీకు పంట నష్టానికి సంబంధించి డబ్బులు అనేవి ఇంకా అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అనేవి మీ ఖాతాలో పడవు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Sai Thinks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. Thanks for watching.